ప్రయాణం ఓ మానవా, నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా. నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో, నమ్ముకుంటే నీవు మోక్షమునకు పోదువు. నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో, నమ్ముకుంటే నీవు మోక్షమునకు పోదువు. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా, నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రేమిస్తున్నాడు. మనుషులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకనగా దేవుడు మనుషులను ప్రేమిస్తున్నాడు అంటే, ఇదిగో భూమి ఆకాశము నిర్మించిన దేవుడు మనుషులను తన రూపంలో చెక్కుకున్నాడు, తన రూపంలో సృష్టించాడు. కాబట్టి మనుషులందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. అయితే మనుషులు దేవునికి విరోధముగా పాపము చేసి ఇదిగో దేవునికి దూరమై ఉంటున్నారని దేవుని యొక్క వాక్యము బైబిల్ చెప్పుచున్నది. అయితే తప్పిపోయిన మనుషులను రక్షించుటకు దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు 2020 సంవత్సరాల, 24 సంవత్సరాల క్రితము ఈ భూలోకానికి వచ్చి ఇదిగో తనకు దూరమైనటువంటి మనుషులను మళ్ళీ తన దగ్గరికి చేర్చుకోవడానికి దేవుడే ఇదిగో నరరూపిగా అనగా ఈ భూమిపైకి వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ప్రియులారా, ఆలోచించండి, గమనించండి. ఇదిగో ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను నన్ను ప్రేమించరు, కానీ ఈ ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రాణాన్ని పెట్టాడు తెలుసా? ఎందుకో తెలుసా? మనుషులు చనిపోయిన తర్వాత నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడుతున్నారని బైబిల్ చెప్పుచున్నది. అయితే ఎందుకు మనుషులందరూ అగ్నిగుండంలో వేయబడుతున్నారు అంటే, మనుషులు చేసిన పాపములను బట్టి, మనుషులు చేసిన దోషములను బట్టి మనుషులందరూ కూడా నిత్యం మండుచున్న అగ్నిగుండంలో వేయబడతారని బైబిల్ చెప్పుచున్నది. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మ చావదని బైబిల్ చెప్పుచున్నది. సహోదరి సహోదరులారా, ఆలోచించండి, గమనించండి. దేవుని రాకడ సమీపంగా ఉంటున్నది. దేవుని రాకడలో ఇదిగో మనుషులు చేసిన పాపములను బట్టి, మనుషులు చేసిన క్రియలను బట్టి దేవుడు వారికి తీర్పు తీర్చబోచున్నాడు అని బైబిల్ చెప్పుచున్నది. ఆ రోజు ఏ మనుషుడు కూడా తప్పించుకొనలేడు. ఏ అధికారి కానీ, ఏ యొక్క ధనవంతుడు కానీ, జ్ఞాని కానీ ఆ రోజు దేవుని ఎదుట నుంచి ఎవడు కూడా తప్పించుకోలేడని బైబిల్ చెప్పుచున్నది. ఇది వాస్తవం, ఇది సత్యము. భూమి ఆకాశములను నిర్మించిన దేవుడు, ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఇదిగో ఆయనను ఎందుకు సిలువ వేశారు అంటే, ఇదిగో ఆయన మనుషులు తమ పాపము వలన ఇదిగో దేవునికి దూరం అయిపోయి పాపము చేస్తున్నారని బైబిల్ చెప్తున్నది. ఒక్కసారి ఇదిగో ఆయన సిలువను చూడండి. ఆయన సిలువలో ఇదిగో ఆయన ఏము త్రాగుబోతుతనము, అన్ని పాపములు మనిషిని హృదయంలో ఉన్నాయని బైబిల్ చెప్పుచున్నది. అయితే మనుషుల నుంచి, పాపముల నుంచి విడిపించబడాలి అంటే ఇదిగో మనుషులు తమ డబ్బు నుంచి విడిపించబడలేరు, తమ ధనాన్ని దేవుడికి ఇచ్చి విడిపించబడలేరు, తమ జ్ఞానం చేత విడిపించబడలేరు. కానీ యేసుక్రీస్తు వారు దేవుడు తన రక్తం ద్వారా ఇదిగో మనుషులను విడిపించాడు. ఎవరైతే యేసుక్రీస్తు యొద్దకు వస్తారో, యేసుక్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో, యేసుక్రీస్తుని ఎవరైతే తమ హృదయమందు దేవుడిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమించబడతావి, వారు రక్షించబడతారని దేవుని వాక్యం చెప్పుచున్నది ప్రియులారా. ఈ శుభవార్త ఇదిగో.